జపం ఎలా చేయాలి? మన ఇష్టదైవం యొక్క నామాన్ని కానీ మంత్రాన్ని కానీ ఒక క్రమ పద్ధతిలో భక్తిగా జపించే విధానాన్నే జపం అంటారు. రోజుకు ఇన్నిసార్లు జపం చేయాలి అనే సంఖ్యా నియమం కూడా ఉంటుంది. ఒకవేళ అనుకోని ఇబ్బందుల వల్ల ఆ రోజు జప సంఖ్య పూర్తి చేయలేని పక్షంలో మరునాడు ఈరోజు మిగిలిన జప సంఖ్యను చేర్చి చేయవలసి ఉంటుంది. జపాన్ని ఏదో మొక్కుబడిగా చేయకూడదు. సంఖ్య పూర్తి చేయడమే ప్రధాన లక్ష్యంగా జపం చేయకూడదు. భక్తి చాలా ప్రధానం. జపం చేయటానికి ఒక పద్ధతి ఉంది. వాచికచ్చ ఉపాంశుచ్చ మానసస్త్రివిధ శృతః త్రయాణం జపయజ్ఞానాం శ్రేయాన్ స్యాదుత్తరోత్తరం. జపం వాచికము, ఉపాంశము, మానసికము అని మూడు విధాలుగా ఉంటుంది. వాచికం అంటే ఏంటి? బయటకు వినిపించే విధంగా జపం చేసే పద్ధతిని వాచకం అంటారు. ఉపాంశువు అంటే బయటకు వినిపించకుండా కేవలం పెదవులు కదుపుతూ నాలుకతో జపం చేసే విధానాన్ని ఉపాంశువు అంటారు. మానసికం నాలిక పెదవులు కదలకుండా మౌనంగా మనస్సులో లోపలే జపం చేసే విధానాన్ని మానసికము అంటారు. ఈ మూడింటిలో వాచకము కంటే ఉపాంశువు, ఉపాంశువు కంటే మానసికము మరింత శ్రేష్టము అని శాస్త్ర ప్రమాణం. హస్తౌ నాభి సమౌ కృత్వా ప్రాతః సంధ్యా చ పంచరేత్ హృత్సమౌ తు కరౌ మధ్యే సాయం ముఖసమౌ కరౌ. ప్రాతకాలమునందు చేతులు నాభి వద్దకు చేర్చి, మధ్యాహ్నమునందు చేతులు హృదయం వద్దకు చేర్చి, సాయంకాలమందు చేతులు ముఖమునకు సమాంతరంగా ఉంచి జపం చేయాలి. చందన పూసలతో, అక్షతలతో, పువ్వులతో, ధాన్యముతో, మట్టి పూసలతో జప సంఖ్యను లెక్కించకూడదు. లక్క, దర్భ, సింధూర పూసలతో కానీ, ఎండిన ఆవు పేడ పూసలతో కానీ, రుద్రాక్ష, తులసి, స్ఫటిక పూసలతో కానీ చేసిన జపమాలతో జప సంఖ్యను లెక్కించుటకు శ్రేష్టము. జపమాలల్లో నూట ఎనిమిది పూసలు ఉంటాయి. మాల రెండు కొసలు కలిపే పూసను సుమేరు పూస అంటారు. జపము చేసేటప్పుడు జపమాల కనిపించకుండా వస్త్రాన్ని కప్పి చేయాలి, కానీ ఆ వస్త్రం తడిగా ఉండకూడదు. జపమాలను అనామిక వ్రేలు అంటే ఉంగరపు వ్రేలు పైనుంచి బటన్ వ్రేలుతో పూసలను లెక్కించవలెను. చూపుడు వ్రేలును ఉపయోగించరాదు.
సుమేరు పూసను దాటి ముందుకు పోరాదు. సుమేరు పూస దాకా వచ్చిన తర్వాత మాలను వెనుకకు త్రిప్పి జపం చేయాలి. ఒకవేళ జపమాల చేతి నుంచి జారి కింద పడినచో ఆ జప సంఖ్య లెక్కలోనికి రాదు. మరల జపమాల మొదటి నుంచి జపం చేయాలి. జపమాల కాలికి తగిలినడల దానిని నీటితో కడిగి రెట్టింపు సంఖ్యలో జపం చేయాలి. జపము చేయనప్పుడు మాట్లాడుట కానీ కదులుట కానీ చేయరాదు. ఒకవేళ తప్పనిసరిగా మాట్లాడవలసిన పరిస్థితి వచ్చినప్పుడు క్షమాభావనతో భగవంతుని స్మరించి తిరిగి జపం ప్రారంభించాలి. గృహమునందు జపము చేసిన దానికన్నా గోశాలయందు వంద రెట్లు, వనములందు లేదా తీర్థస్థానములందు వెయ్యి రెట్లు, పర్వతముల మీద పదివేల రెట్లు, నదీ తీరములందు లక్ష రెట్లు, దేవాలయములందు కోటి రెట్లు, శివలింగము దగ్గర అనంతమైన పుణ్యఫలము లభించునని శాస్త్ర ప్రమాణం. సర్వేజనా సుఖినో భవంతు.